హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు చెప్పే విషయం ఏంటిదంటే, చాలా వరకు కస్టమర్లు చేసే మిస్టేక్ ఏంటిదని అంటే, మెయిన్గా కార్ డ్రైవింగ్ కోర్స్ అనేది కంప్లీట్ కాగానే మనకు జనరల్గా మేమేం చెప్తామనంటే, గ్రౌండ్లోకి వెళ్ళిన తర్వాత వెహికల్ ప్రాక్టీస్ స్టార్ట్ చేయడము చేయండి అని చెప్తాము. సో మన దగ్గర 1 మంత్ కోర్స్ ఆఫ్ డ్యూరేషన్లో ఒక 20 days 25 days complete కాగానే కస్టమర్లు సాటర్డేనో సండేనో వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్ కార్లో కూర్చొని ట్రై చేస్తారు. ఏదైతే స్ట్రీట్లో వాళ్ళు ఉంటారో ఆ స్ట్రీట్లో నుంచే వాళ్ళు స్టార్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు. సో అలా స్టార్ట్ చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే, ఇక్కడ మనము జనరల్గా మనం ఏం చెప్తాము, సో క్లచ్ గురించి, బ్రేక్ గురించి, యాక్సిలేటర్ గురించి, లైక్ అదేవిధంగా గేర్ షిఫ్టింగ్ గురించి చెప్తూ ఉంటాము. సో ఇలా వీటి గురించి one by one, one by one మనం ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు, సో అక్కడ కూడా ఆ పర్సన్ ఏదైతే కార్ డ్రైవ్ చేయాలని అనుకుంటారో వాళ్ళు కూడా ఫస్ట్ గ్రౌండ్లోకి వెళ్ళాలి. ఆ గ్రౌండ్లోకి వెళ్తే ఏందనంటే ఫ్రంట్లో మనకు ప్లెయిన్గా ఉంటుంది. గ్రౌండ్ అనేది జనరల్గా ప్లెయిన్గా ఉంటుంది. ఆ ప్లెయిన్గా ఉన్నప్పుడు మన వెహికల్ రైట్కి వెళ్ళినా లెఫ్ట్కి వెళ్ళినా మనం ఆ గ్రౌండ్లో ఎటు వెళ్ళినా నో ప్రాబ్లం. ఇప్పుడు స్ట్రీట్లలో ఉండేసరికి ఏమవుతుంది అని అంటే ఫ్రంట్లో కార్స్ ఉంటాయి, సో చిన్న పిల్లలు ఉంటారు. సో అక్కడ ముందట ఏం సిచ్యువేషన్ ఉంటుందో మనకు తెలియదు. సో కార్ ఎక్కగానే క్లచ్ నొక్కేసి గేర్ వేస్తే వెళ్ళిపోతుందని ఒక కాన్సెప్ట్తోని కార్లో కూర్చొని యాక్సిలేటర్ ఇస్తే ముందుకు వెళ్తుంది, క్లచ్ రిలీజ్ చేస్తే వెహికల్ మూవ్ అవుతుంది, ఆ కాన్సెప్ట్లో వెళ్ళిపోతారు. సో ఈ టెన్షన్లో మన కారు ఇన్ని రోజులు డ్రైవ్ చేసేసరికి మన కారు అలవాటు అయిపోతుంది. సో వాళ్ళ కారు అనేది అలవాటు లేదు కాబట్టి వాళ్ళు ఒకవేళ కార్ తీయగానే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, లేదంటే ఇంజన్ ఆఫ్ కావడం జరుగుతుంది. ఇక్కడ ఇన్ని రోజులు నేర్చుకున్న కోర్స్ అనేది వాళ్ళు అక్కడ ప్యానిక్ అయిపోయి ఆ టెన్షన్తోనే యాక్సిలేటర్ చేస్తున్నారా బ్రేక్ చేస్తున్నారా అనేది తెలియదు. కాబట్టి ఏ కస్టమర్కైనా నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, డ్రైవింగ్ స్కూల్లో మీరు కార్ నేర్చుకున్న తర్వాత ఈవెన్ ఒక 3 డేసా 4 డేసా అనేది మీరు గ్రౌండ్లో ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేయండి. గ్రౌండ్లో ప్రాక్టీస్ చేసిన తర్వాత మీ వెహికల్ అనేది మీకు అర్థమవుతుంది. సో ఎంత పెద్ద డ్రైవర్ అయినా సరే కానివ్వండి, ఎంత కొత్త పర్సన్ అయినా కానివ్వండి, మన వెహికల్ మనకు అర్థం కావాలంటే మినిమం ఒక 20 minutes 30 minutes time తీసుకుంటుందండి. సో సీనియర్ డ్రైవర్ల కంటే ఆ వెహికల్ ప్రాబ్లం అనేది ఒక కిలోమీటర్స్ 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి మీరు కూడా ఎక్కడైనా డ్రైవ్ చేసేటప్పుడు ఫస్ట్ గ్రౌండ్లో డ్రైవ్ చేయడానికి ట్రై చేయండి. సో నాకు కార్ తీయగా నాకు ఈ ప్రాబ్లం వస్తుంది అని చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే మేము రెగ్యులర్గా మేము ఏం చెప్తామంటే, ఫస్ట్ మీరు గ్రౌండ్లో ప్రాక్టీస్ చేయండి. గ్రౌండ్లో ప్రాక్టీస్ చేసినప్పుడు మీకు క్లచ్ ప్రాబ్లం వస్తుందా, స్టీరింగ్ ప్రాబ్లం వస్తుందా, లైక్ బ్రేక్ ప్రాబ్లం వస్తుందా, మీరు క్వశ్చన్ చేస్తే నేను ఈజీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. ఓకేనా? సో లైక్ క్లచ్ మూమెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. నాకు వెహికల్ ఇన్నిసార్లు ఆఫ్ అయిందని అంటారు. సో క్లచ్ అనేది ఎంతవరకు రిలీజ్ చేసుకోవాలి అనేది మనం ఈ కోర్స్లో మనం చెప్తూ ఉంటాము. నేనేం చెప్తానంటే ఒక 15 డేస్ కంప్లీట్ కాగానే సాటర్డే కానీ సండే కానీ ఒకసారి మీ కార్ గ్రౌండ్లో తీయండి అని చెప్తూ ఉంటాను. చాలామంది మ్యాక్సిమం వన్ టర్మ్లోనే తీస్తారు. సో నాకు టర్నింగ్స్ దగ్గర క్లచ్ దగ్గర ప్రాబ్లం వస్తుంది చెప్తూ ఉంటారు. సో టర్నింగ్స్ దగ్గర క్లచ్ ఎలా చేయాలనేది కూడా ఆ నెక్స్ట్ క్లాస్లో నేను చెప్తూ ఉంటాను. సో మనకి ఇంకో కొంతమంది ఏం చెప్తారంటే నేను సడన్ బ్రేక్ చేస్తున్నాను. సో సడన్ బ్రేక్ చేయడం వల్ల ప్రాబ్లమ్స్ ఏంటంటే బ్యాక్ సైడ్ ఇప్పుడు మనం బ్రేక్ చేసినప్పుడు మన వెహికల్ కంట్రోల్ అవుతుంది. సో బ్యాక్ సైడ్ వాళ్ళు కంట్రోల్ అవుతుందా, వాళ్ళు ఏ స్పీడ్లో ఉంటారు, ఏ ఆలోచనతో వస్తారు అనేది మనకు తెలియదు. కాబట్టి మనము ఎప్పుడైనా ఎక్కడైనా డ్రైవ్ చేసేటప్పుడు నిదానంగా బ్రేక్ చేసుకోవడానికి ట్రై చేయాలి. లైక్ ఒకవేళ చాలామందికి ఏంటంటే నేను చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను అంటారు. వాళ్ళకి ఏంది, ఇప్పుడు టూ వీలర్ అనుకోండి, మనకు ఆ వచ్చే హెయిర్ అనేది తెలుస్తూ ఉంటుంది కాబట్టి స్పీడ్గా వెళ్తున్న ఒక ఫీల్ అనేది వస్తూ ఉంటుంది. ఇక్కడ కార్కి వచ్చేసరికి ఇంజన్ ఫ్రంట్లో ఉంటుంది. సో మనకి ఇక్కడ విండ్షీల్డ్ గ్లాస్ ఉంటుంది. విండ్షీల్డ్ గ్లాస్ వల్ల మనకి హెయిర్ అనేది రాదు. సో వెళ్ళే స్పీడ్ అనేది హెవీగా వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు మనం స్పీడ్ అనేది కంట్రోల్ చేయలేకపోతాం. సో బ్రేక్ చేయలేకపోతాం. అయ్యో బ్రేక్ చేయాలనేది కాన్సెప్ట్తోని ఈ లెగ్ అనేది తొందరగా షిఫ్ట్ చేయడానికి ఛాన్స్ ఉండదు మనకు. ఆ టైంలో ఎక్సలేటర్ ప్రెస్ చేయడం వల్ల ఫాస్ట్గా వెళ్ళిపోయి ముందు వెహికల్కి హింట్ ఇవ్వడం జరుగుతుంది. అయ్యో తగులుతుందేమో స్టీరింగ్ సడన్గా లెఫ్ట్ తిప్పడము. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వచ్చిన జనరేషన్ వెహికల్స్ ఏంటంటే 2005 నుంచి వెళ్ళి మనకు మాన్యువల్ స్టీరింగ్ అనేది క్లోజ్ అయిపోయినాయి టోటల్గా. సో ఇప్పుడు అది మొత్తము పవర్ స్టీరింగ్స్ వచ్చాయి. ఇప్పుడు 6th జనరేషన్లో ఏంటంటే BS6 model వెహికల్స్లో ఆటో ఎలక్ట్రికల్ స్టీరింగ్స్. ఇంతకుముందు పవర్ స్టీరింగ్స్ ఉండే, ఆయిల్ పవర్ స్టీరింగ్స్ ఉండే. ఇప్పుడు బ్యాటరీకి టైఅప్ అయి ఆటో ఎలక్ట్రికల్ స్టీరింగ్స్ అంటే మోటార్ సిస్టమ్ ఉండేది. వెహికల్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు మాత్రమే మన స్టీరింగ్ అనేది వర్క్ చేసేది. ఇంజన్ ఆఫ్ అయిపోయింది అనుకోండి, పవర్ కట్ ఆఫ్ అయిపోయింది అనుకోండి, స్టీరింగ్ లాక్ అయిపోతుంది మనకు. సో కాబట్టి నేను ఎవరైతే కారు తొందరగా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఏకాగ్రత దృష్టితోని కారు నేర్చుకోవడానికి ట్రై చేయాలి. ఏకాగ్రత దృష్టితోటి ట్రై చేయాలి. లైక్ ఎంత ఎక్సలేటర్ ఇస్తే వెహికల్ వెళ్తుంది, ఎంత బ్రేక్ చేస్తే మన వెహికల్ కంట్రోల్ అవుతుంది, మనం ఉన్న స్పీడ్కు మనం ఎంత బ్రేక్ చేస్తే వెహికల్ కంట్రోల్ అవుతుంది, క్లచ్ ఎంత రిలీజ్ చేస్తే మూవ్ అవుతుంది, క్లచ్ ప్రెస్ చేయకపోతే ఆఫ్ అవుతుందా లేదన్నది చూసుకోవాలి. ఇప్పుడు 360 డిగ్రీస్లో 180 డిగ్రీస్ మెయిన్గా మీరు కవర్ చేయాలి. 180 డిగ్రీస్ అంటే ఫ్రంట్ సైడ్ ఎక్కువ చూసుకోవాలి. సో ఫ్రంట్ సైడ్ చూసుకున్నప్పుడు ఏంటంటే ఇక్కడ ఉన్న హైదరాబాద్ సిటీలో మనకు చిన్న చిన్న గల్లీస్ ఉంటాయి. సో ఈ గల్లీలో నుంచి ఏ టూ వీలర్ వస్తుంది, ఏ వెహికల్ వస్తుంది అనేది మనకు తెలియదు. సో సడన్గా వచ్చేస్తారు. వాడు సడన్గా వచ్చేస్తే క్యా దేఖ్ రే అని అంటాడు. అంటే మనం ఎటు చూస్తున్నామని మనల్ని అంటాడు. సో మన ఏకాగ్రత దృష్టితోటి మొత్తం 180 డిగ్రీస్లో రైట్ నుంచి లెఫ్ట్ వరకు, ఎండ్ ఆఫ్ ఎక్కడి వరకు అయితే ఉంటుందో రైట్ లెఫ్ట్ అబ్జర్వేషన్ చేయాలి.
సో సెకండ్ థింగ్ వచ్చేసి బ్యాక్ సైడ్ చూసుకోవడానికి, అంటే మిర్రర్ చూసుకోవాలి, రైట్ కానీ లెఫ్ట్ కానీ మిర్రర్ చూసుకోవాలి. ఈ మిర్రర్స్ చూసేటప్పుడు కంటిన్యూగా చూడకూడదు, జస్ట్ ఐస్ రొటేట్ మాత్రమే కావాలి. ఓకేనా? ఐస్ రొటేట్ మాత్రమే కావాలి. హెడ్ రొటేట్ చేసి కంటిన్యూగా నేను లెఫ్టే చూస్తా, కంటిన్యూగా నేను రైటే చూస్తా అంటే front side vehicle right left వెళ్ళిపోతుంది. ఎందుకంటే జనరల్గా మనం బై వాకింగ్ చేసేటప్పుడు, మనం నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మన హ్యాండ్స్ లెఫ్ట్ రైట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. సో ఆ అలవాటుతో మనం ఇలా క్లచ్ ప్రెస్ చేసినప్పుడు మన హ్యాండ్ రైట్ కానివ్వండి లెఫ్ట్ కానీ స్టీరింగ్ టర్న్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు కూడా రోడ్లో ఫ్రంట్ సైడ్ ఎక్కువ అబ్జర్వేషన్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? బ్యాక్ సైడ్ మీరు ఎప్పుడైతే టర్నింగ్ తీసుకుంటారు చూసారా, రైట్ కానీ లెఫ్ట్ కానీ టర్నింగ్ తీసుకుంటారు చూసారా, అప్పుడు మాత్రమే ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది. మీరు కాన్సన్ట్రేషన్ అంతా రోడ్డు మీదే అబ్జర్వేషన్లో ఉండాలి. రోడ్డు మీద అబ్జర్వేషన్ ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ ఫ్రంట్లో మన వెహికల్ ఎట్లా వెళ్తుంది, రైట్ వెళ్తుందా లెఫ్ట్ వెళ్తుందా అనేది మనం ఈజీగా క్యాలిక్యులేట్ చేయగలుగుతాము. మన వెహికల్ కూడా ఈజీగా డ్రైవ్ చేయగలుగుతాము. సో కాబట్టి మీరు రోడ్లో డ్రైవ్ చేసేటప్పుడు ఖచ్చితంగా రోడ్డును అబ్జర్వేషన్ చేయాలి. హారన్ అనేది చాలామంది హ్యాండ్ తీసేసి మధ్యలో గట్టిగా కొట్టడం ఇలాగా అలా చేస్తుంటారు. అలా చేయకూడదు. ఎందుకంటే ఈ హారన్లో కూడా మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, హారన్లో ఇక్కడ ఈ మిడిల్లో హారన్ చేయాలి. అంటే ఇక్కడ స్టీరింగ్ పట్టుకొని ఈ ఫింగర్తో ఈ తంబుతో అనేది మనం ఇక్కడ హారన్ చేసుకోవాలి. ఇలా హారన్ చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే మనకు హ్యాండ్ కూడా స్టీరింగ్ మీదే ఉంటుంది, ప్రెస్ చేయడానికి ఈజీగా హారన్ ఉంటుంది. మీరు చాలామంది ఇట్లా కొట్టేస్తారు. ఇట్లా కొట్టడం వల్ల ఏమవుతుంది అని అంటే మన వెహికల్ అనేది కంట్రోల్ అనేది ఉండదు, స్టీరింగ్ ఇచ్చి పెట్టేస్తారు. అప్పుడు ఇలా గట్టి కొట్టినప్పుడు ఇక్కడ ముందర బ్రేక్ చేస్తున్నారా, ఎక్సైట్ చేస్తున్నారా, ముందట ఉన్న టెన్షన్ ఎక్కువ అనేది పెరిగిపోతూ ఉంటుంది. మీరు ఎంత కూల్గా ఉంటే మీరు అంత దూరం డ్రైవ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు కూల్గా డ్రైవ్ చేయడానికి ట్రై చేయండి. సో ఎక్కడ మీరు డ్రైవ్ చేసినా కానివ్వండి, రైట్ లెఫ్ట్ అబ్జర్వేషన్ చేసుకోవాలి. వెహికల్ కంట్రోల్లో ఉందా లేదా అనేది ఫస్ట్ థింగ్ చూసుకోవాలి. Brake oil, engine oil, coolant oil, windshield water ఇవన్నీ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకున్న తర్వాతనే వెహికల్ మూవ్ చేయడానికి ట్రై చేయాలి. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే గ్రౌండ్లో ప్రిఫర్ చేయాలని చెప్తున్నాను. రెగ్యులర్గా డ్రైవ్ చేసే వాళ్ళకు ఖచ్చితంగా మన వెహికల్ అనేది ప్రతి ఒక్కటి అబ్జర్వేషన్ చేస్తూ వెళ్ళడానికి ట్రై చేయండి. మనం కరెక్ట్గానే వెళ్తామండి. ఇప్పుడు ఆపోజిట్ వచ్చేవాడు ఏ రూట్లో వస్తాడనేది మనకు తెలియదు కదా. సో వాడిని కూడా మనం అబ్జర్వేషన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక స్కూల్ బస్ వస్తుంది, ఒక లారీ వస్తుంది, అయ్యో పెద్ద వెహికల్ వస్తుందని సడన్గా లెఫ్ట్ తిప్పుతారు, అయ్యో అయ్యో వెళ్తుంది వెళ్తుంది అని అంటారు. అట్లా ఎప్పుడు కూడా మీరు రైట్ కానీ లెఫ్ట్ కానీ టర్న్ చేయకూడదు. మీరు ఏదైతే లెఫ్ట్ ప్రిఫర్ చేస్తున్నామో, లెఫ్ట్ లైన్ ప్రిఫర్ చేస్తున్నామో కంటిన్యూగా అదే లైన్ మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి మీరు కూడా. ఓకేనా? ఓకే, thank you అండి. ఇట్లాంటి వీడియోల కోసం, మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మళ్ళీ మీ ముందుకు వస్తాను.